Hi friends, welcome back to my channel HRS ideas. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియో వచ్చేసి అయోధ్యలో ఎంతో వైభవంగా జరిగిన bhalaramuni ప్రాణ ప్రతిష్టను చూస్తూ మేమందరం ఏ విధంగా భజనలు చేసామో ఈ వీడియోలో చూద్దాం.
రాముడిని మనం ఈరోజు దర్శిస్తూ ఉన్నాం. స్వర్ణకాంతులు వెదజల్లుతూ ఉన్న అదిగో ఆ స్వర్ణ పుష్పమాలిక వనమాలా విభూషితం, స్వర్ణ పద్మములతో నిండినటువంటి, స్వర్ణ పద్మములతో నిండినటువంటి పూలమాలతో ధరించిన వాడు. కంఠసీమ నుండి పాద పద్మముల దాకా అద్భుతంగా అదిగో స్వామివారి యొక్క పుష్పమాలిక, జగత్ప్రణితమై పుష్పమాలిక. ఆయన చేతిలో ఉన్నటువంటి కోదండాన్ని దర్శించండి. పోతన్న గారి యొక్క మాటలే గుర్తుకు వస్తూ ఉన్నాయి. వల్లీయుత తమాల కుసుమ బీజము తిప్పి కొలువిల్లుతున్న పరకుమారు. ఎంత అద్భుతంగా నలుగుతూ పోతన్న గారు రామచంద్రమూర్తి యొక్క మూర్తిని ఆ మధుర మనోహర అసాధారణమైన అప్రమేయమైన అతీతమైనటువంటి లావణ్య రత్నాకరుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని, శ్రీరామచంద్రుని యొక్క స్వరూపాన్ని అక్షర చిత్రాలలో ఆయన నిరూపించాడు. ఏమని అంటే ఆయన చేతిలో ఉన్న కోదండం, ఆయన ఎడమ చేతిలో కోదండం ఉంది, ఆయన వామ కరమునందు కోదండం ఉంది. ధనుస్సు అది ఎలా ఉంది అంటే పూల తీగతో, పూల తీగ అల్లుకున్నటువంటి
జై శ్రీరామ్,
వల్లీయుత తమాల కొలువిల్లుతున్న పరకుమారుడు. కుడి చేతిలో
శ్రీరామ్.
బాంధవ రామ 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 అనాథ రక్షక రామ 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 బాంధవ రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ.
రామ రామ జయ హరే హరే జయ హరే హరే. రాజా రామచంద్ర భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ.
రాజా వెంకటరమణ గోవింద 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 రామ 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 జయ రామ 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 రామ.